సృష్టిలోని ప్రతి మనిషి అందంగా ఉండాలని కోరుకుంటారు. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. ఎంత చేసినా అది కొన్ని రోజులు లేదా సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. కొన్నాళ్ళకి దానికి ఎక్స్పైరీ డేట్ వస్తుంది. అందం కాస్త వాడిన పువ్వులా మారిపోతుంది. అది అందరికీ తెలిసినా అంగీకరించలేని సత్యం. అయినా కొందరు అందంగా లేరనో, రంగు విషయంలోనో అవతలి వ్యక్తులను చిన్నచూపు చూస్తారు. అడుగడుగునా అవమానిస్తూనే ఉంటారు. తామెంతో అందంగా ఉన్నామని గర్వపడుతూ ఉంటారు. అలాంటి అవమానాలెన్నో ఎదుర్కొంది ఓ టీనేజ్ అమ్మాయి. ఆ అవమానాలనే ఆయుధాలుగా మలుచుకుని తనను అవమానించిన వారే తన ముందు తలదించుకునేలా చేసింది. తనలోని ప్రతిభతో ఎగతాళి చేసిన వారితోనే శభాష్ అనిపించుకుంది. ఉత్తరప్రదేశ్కు చెందిన Prachi Nigam అనే టీనేజ్ బాలిక తన ముఖంపై వచ్చిన అవాంఛిత రోమాలతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంది. అడుగడుగునా అవమానాలే. ఇంటర్నెట్లో సైతం విపరీతమైన ట్రోల్స్కి గురైంది. ఆ అవమానాలన్నింటినీ ఒక్క గెలుపుతో అధిగమించి ప్రతిభకు అందంతో పనిలేదని చాటి చెప్పింది. Uttar Pradesh board of secondary education పది, పన్నెండు తరగతుల ఫలితాలు ఇటీవల ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగున విడుదల చేసింది. అందులో ప్రాచి తొంభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం మార్కులతో ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల తొంభై ఒక్క మార్కులు సాధించింది. ఈ విషయం నెట్టింట వైరల్ అవడంతో నిన్న మొన్నటి వరకు తనను ట్రోల్ చేసి ఎవరైతే అవమానించారో వారితోనే శభాష్ అనిపించుకుంది. మరిన్ని విజయాలు సాధించాలని ఆశీస్సులు పొందింది. నెటిజన్లు ఆమెకు మద్దతు ఇవ్వడమే కాకుండా ఇలాంటి మరిన్ని విజయాలు సాధించాలి ప్రాచి అని ప్రోత్సహించారు. ఆరోగ్యపరంగా ముఖంపై వచ్చే ఇలాంటి వాటితో నీలాంటి ఎందరో అమ్మాయిలు ఎగతాళికి గురవుతున్నారు. వారందరికీ నీ గెలుపు ఒక ఆదర్శమని ప్రాచీని పొగడ్తలతో ముంచెత్తారు.